ఒక భక్తుడు ఇలా అంటాడు, దేవుడు ఎప్పుడు ఆలస్యంగా రాడు, అదే సమయంలో తొందరగా కూడా రాడు, సరి అయిన సమయంలో మన మధ్యలోకి వస్తాడు ఆయన. కొన్ని సందర్భాల్లో దేవుడు నా బ్రతుకులో ఆలస్యం చేస్తున్నట్టున్నాడే అని మానవ రీతిగా నువ్వు అనుకుంటావు. దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను, ప్రతి విశ్వాసి జీవితంలో ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. నీ కన్నీళ్లు తుడవబడే కాలం ఒకటి నిర్ణయించాడు. నీ అంగలార్పు నాట్యంగా మార్చబడే ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. ఎక్కడ పతనమైపోయావో పతనమైన చోట నుంచి లేవనెత్తి పతాక స్థాయిలో నిలవబెట్టే ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. ప్రతిదానికి, ప్రతిదానికి, ప్రతిదానికి ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. ఆమేన్. నీ బ్రతుకులో నిన్ను నిలవబెట్టడానికి ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. మీరు నేను చేయాల్సింది ఏంటో తెలుసా? ఆ కాలం వచ్చే వరకు ఓపికతో, నా కాలం రాకపోతుందా, నా కన్నీళ్లు తుడవకపోతాడా, నన్ను దేవుడు జ్ఞాపకం చేసుకోపోతాడా, ఈ కష్టాల కడలి నుంచి దేవుడు తప్పించకపోతాడా, దేవుడు నమ్ముకున్నందుకు నా మీద పడిన నిందలన్నిటినీ దేవుడు వందలుగా మార్చకపోతాడా, ఆ నిందలన్నిటినీ దీవెనగా దేవుడు మార్చకపోతాడని ఓపికతో కనిపెట్టు. ఒక అద్భుతమైన మాట చెప్తా, దేవుడు ఎంత ఆలస్యం చేస్తాడో అంత అద్భుతమైన దాన్ని నీ ఒడిలో తప్పకుండా దేవుడు వేస్తాడు. ఎప్పుడైనా శ్రమల్లో నలగొట్టబడితే నిన్ను నీవు సముదాయించుకో, కొంచెం కాలం ఓపిక పట్టు. నీ కన్నీళ్లు తుడిచే కాలం ఒకటి ఉంది, నిన్ను నిలవబెట్టే కాలం ఒకటి ఉంది. ఎక్కడ సిగ్గుపడ్డావో నిందలన్నీ వందలుగా మార్చే ఒక కాలం ఉందని కొంచెం ఓపిక పట్టు. ఒకటి ఖచ్చితం, ఎంత ఆలస్యం చేశాడో అంత అద్భుతమైనదని నీ ఒడిలో తప్పకుండా దేవుడు వేస్తాడు. నీ వివాహ విషయంలో కానీ, నీ ఉద్యోగ విషయంలో కానీ, నీ వ్యాపార విషయంలో కానీ, నీకు సంతానాన్ని ఇచ్చే ఏ కోణంలోనైనా ఏ విషయంలో దేవుడు ఆలస్యం చేశాడో, ఎంత ఆలస్యం చేశాడో అంత అద్భుతమైన ఈవి నీ ఒడిలో దేవుడు వేస్తాడు.